హాయ్ అండి, welcome to voice of Varu. Kaushalam survey registration అంటే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేసుకోవాలా అంటే చేయాలండి. ఎందుకు అంటే మీరు క్రియేట్ చేసుకున్న ప్రొఫైల్ డాష్ బోర్డ్లోనే ఈ పరీక్ష రాసే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఈ రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఏమవుతుంది, మేము చేయాలని ట్రై చేసినా మాకు ఆధార్ వెరిఫై అవ్వట్లేదు, అలాగే ఓటీపీ మెయిల్కి రావట్లేదు, ఇలా ఎందుకు జరుగుతుంది, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అండ్ మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దండి, ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూడండి.
నిన్న జరిగిన అంటే డిసెంబర్ 2వ తారీఖున జరిగిన ఈ కౌశలం పరీక్షకు అటెండ్ అయ్యి ఉదయం స్లాట్లో కానీ మధ్యాహ్నం స్లాట్లో కానీ అటెండ్ అయ్యి ఈ ఎగ్జామ్ పూర్తి చేసుకున్న వాళ్ళు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కరెక్ట్గా అసెస్మెంట్ పూర్తి చేశారో లేదో కామెంట్ చేయండి.
అయితే ఈ ప్రొఫైల్ క్రియేట్ చేయకపోతే ఏమవుతుంది అంటే మీరు ఎగ్జామ్కి వెళ్ళేసరికి ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉండదండి. ఎందుకు అవకాశం ఉండదు అంటే మీరు క్రియేట్ చేసుకున్న ప్రొఫైల్ డాష్ బోర్డ్ లోనే ఈ పరీక్ష రాయాలి కాబట్టి అవకాశం ఉండదన్నమాట. ఒకవేళ మీకు ఈ రిజిస్ట్రేషన్ వస్తే చేసుకోండి, ఇదంతా మాకు రావట్లేదు, ఇది ఎలా చేసుకోవాలో మాకు తెలియట్లేదు అంటే మాత్రం సచివాలయానికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా చేస్తారండి. వాళ్ళు చేస్తే ఏమవుతుంది అంటే మీకు ఎగ్జామ్ అనేది 11కి ఉంది అంటే ఈ రోజున మీకు 11కి ఉంది, 11కి ముందు మీరు ఇంకా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదు. అయితే ఏమవుతుంది అంటే మీరు 11కి ఎగ్జామ్ ఉంది కదా, మీకు 10:45కి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలని మెసేజ్ అయితే వచ్చింది కదా, మీరు 10:45కి వెళ్తారు. అక్కడికి వెళ్ళంగానే ఒక ఫామ్ ఇస్తారు, ఫిల్అప్ చేసి ఇచ్చేస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి సిస్టమ్ దగ్గర కూర్చునేసరికి మీకు ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చేస్తారన్నమాట, వాళ్ళు చేస్తారు. అయితే ఏమవుతుందంటే ఇప్పుడున్న టైంలో సర్వర్ డౌన్ అవ్వడము, టెక్నికల్ ఇష్యూస్ వల్ల సిస్టమ్స్ కూడా ఓపెన్ కావట్లేదు అనమాట. అప్పుడు ఏమవుతుంది, మీరు 10:45కి వెళ్ళినా మీకు అది ఓపెన్ అయినా అవ్వకపోయినా, అంటే మీకు డాష్ బోర్డ్ అనేది ప్రొఫైల్ క్రియేట్ అయినా అవ్వకపోయినా 11 కల్లా కరెక్ట్ గా ఎగ్జామ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మీకు 10:45కి స్టార్ట్ చేశారనుకోండి, మీకు ప్రొఫైల్ క్రియేట్ చేసుకుని 10:45కి స్టార్ట్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మీకు ఓపెన్ కాదు కదా, మీకు ప్రొఫైల్ అనేది క్రియేట్ అవ్వదు. అప్పటికి 11 కల్లా ప్రొఫైల్ అనేది క్రియేట్ అవ్వదు. ఒకవేళ 11:15కి మీ ప్రొఫైల్ అనేది క్రియేట్ అయింది అనుకోండి, అందులో ప్రాసెస్ అంతా చేయాలి కదా, ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి మీరు అసెస్మెంట్ సబ్మిట్ చేసేసరికి అంతా కూడా 11:30కి కానీ 11:15కి కానీ మనకి మీ ప్రొఫైల్ అనేది క్రియేట్ అయింది అనుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఎగ్జామ్ 11కి స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ హాఫ్ అన్ అవర్ లో ఉన్న ఎగ్జామ్ అంతా మిస్ అయిపోతుంది, 15 మినిట్స్ లో ఉన్న ఎగ్జామ్ అంతా మిస్ అయిపోతుంది. అంటే ఇప్పుడు 20 క్వశ్చన్స్ వచ్చాయనుకోండి, 10 క్వశ్చన్స్ మిస్ అయిపోతాయి. ఆ 10 క్వశ్చన్స్ ఏమొచ్చాయో కూడా మీకు కనిపించింది అనమాట. మిగిలిన 10 క్వశ్చన్స్ మాత్రమే మీరు ఆన్సర్ చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, రీషెడ్యూల్ పెట్టుకోవాలి. అంటే మొత్తం మీకు ఎగ్జామ్ అయితే కంప్లీట్ అవ్వలేనట్టే కదా, అసెస్మెంట్ కంప్లీట్ అని వస్తేనే మీకు ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయ్యి సబ్మిట్ అయినట్టు అర్థం అనమాట. మీకు అలా రాలేదు, మీకు 10 క్వశ్చన్స్ మిస్ అయిపోయినాయి, 10 క్వశ్చన్సే రాశారు అంటే మాత్రం మీకు అది మిస్ అయినట్టే కదా. అప్పుడు ఏం చేయాలంటే రీషెడ్యూల్ పెట్టుకోవాలి. రీషెడ్యూల్ కూడా ఎవరు చేస్తారు అంటే సచివాలయ స్టాఫ్ వాళ్ళే రీషెడ్యూల్ పెట్టాలన్నమాట. ఈ టెక్నికల్ ఇష్యూస్ వల్ల, ఈ సర్వర్ డౌన్ వల్ల ఎగ్జామ్స్ కూడా సరిగ్గా కండక్ట్ అవ్వట్లేదండి. అంటే ఇప్పుడు 11కి ఎగ్జామ్ స్టార్ట్ అయింది కదా, 15 నిమిషాలు వరకే ఎగ్జామ్ అయితే అవుతుంది అనమాట. మిగిలిన క్వశ్చన్స్ ఏమీ కూడా రాకుండానే సిస్టమ్ అయితే క్లోజ్ అయిపోతుంది. అంటే టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఇలా జరుగుతుంది అనమాట. అక్కడ టైం అంతా కూడా ప్రొఫైల్ క్రియేట్ చేయడంలోనే టైం అయితే అయిపోతుందండి. టైం కూడా మనకి 60 మినిట్స్ కదా, మనకి ఒక 10 నిమిషాలు పావు గంట ముందెళ్ళినా కూడా ప్రొఫైల్ అనేది త్వరగా క్రియేట్ అవ్వట్లేదు. మనకి సర్వర్ డౌన్ వల్ల క్రియేట్ అవ్వకపోవడం వల్ల మనకి ఎగ్జామ్ 11కి స్టార్ట్ అయిపోయినా మనం ఎగ్జామ్ అనేది మిస్ అయిపోతున్నాం. హాఫ్ అన్ అవర్ మిస్ అయిపోతాం, లేదా 15 మినిట్స్ కూడా మిస్ అయిపోతాం. కొన్ని క్వశ్చన్స్ అనేవి మిస్ అయిపోతాం. ఫస్ట్ వచ్చిన క్వశ్చన్స్ కానీ ఇంట్రడక్షన్స్ కానీ అన్ని మిస్ అయిపోతున్నాం అనమాట. అప్పుడు రీషెడ్యూల్ ఖచ్చితంగా పెడతారండి. ఖచ్చితంగా రీషెడ్యూల్ ఉంటుంది. రీషెడ్యూల్ కూడా సచివాలయం స్టాఫే పెట్టాలన్నమాట. అందుకే ఖచ్చితంగా మీరు మీ మొబైల్లోనే సెల్ఫ్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఒకవేళ మీకు రావట్లేదు అంటే ఎర్లీ మార్నింగ్ కానీ లేదా నైట్ 9, 10 ఆ టైంలో కానీ, ఎర్లీ మార్నింగ్ 5, 6 లేదా 8 వరకు ఆ టైంలో కానీ ఖచ్చితంగా చేసుకోండి. ఆ టైంలో కొంచెం సర్వర్స్ అవి ఆ టైంలో కొంచెం సర్వర్స్ అన్ని కొంచెం ఫాస్ట్గా ఉంటాయి కాబట్టి ఆ టైంలో చేసుకోండి, మీరు ఖచ్చితంగా అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఎగ్జామ్ కి మెసేజ్ వచ్చిన వాళ్ళే చేసుకోవాలా, రాని వాళ్ళు చేసుకోకూడదా అంటే అలా ఏం కాదండి. ఈ కౌశలం సర్వేలో ఎవరైతే కౌశలం రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, అంటే కౌశలం సర్వేలో స్టార్టింగ్ ఎవరైతే సర్వే చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రొఫైల్ క్రియేట్ అయినా చేసుకోవాలన్నమాట. ఎగ్జామ్ అయితే చాలా మందికి మధ్యలోనే ఆగిపోతుందండి. మొత్తం కూడా 1 అవర్ కదా, 45 మినిట్స్ ఏమో స్కిల్ టెస్ట్ ఉంటే 45 మినిట్స్, ఒక్కొక్కసారి 45 మినిట్స్ కి వరకే వచ్చి 15 మినిట్స్ కమ్యూనికేషన్ టెస్ట్ కి క్లోజ్ అయిపోతుంది. ఒక్కోసారి కమ్యూనికేషన్ టెస్ట్ కి ఓకే అయ్యి 45 మినిట్స్ ఎగ్జామ్ కూడా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ టెక్నికల్ ఇష్యూస్ వల్ల సిస్టమ్ క్లోజ్ అయిపోవడానికి ఇంకో కారణం కూడా ఉందండి. మనకి డైరెక్ట్ గా సిస్టమ్ వైపే చూడాలన్నమాట, స్ట్రైట్ గా చూడాలి. మనం ఇటు గాని ఇటు గాని అసలు చూడకూడదు. మన ఫేస్ అనేది క్లియర్ గా ఆ సిస్టమ్ లో మనకి చూస్తున్నట్టు క్లియర్ గా తెలియాలన్నమాట. అప్పుడు మనకి సిస్టమ్ కి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. మనం ఒక్కలమే కనిపించాలి సిస్టమ్ లో కూడా. అంటే బ్యాక్ సైడ్ ఎవరైనా బ్యాక్ సైడ్ వేరే ఫేసెస్ ఎవరైనా కనిపించినా కూడా అలా కూడా మనకి సిస్టమ్ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. ఎగ్జామ్ కదా పెన్ను పేపర్ తీసుకువెళ్ళొచ్చా అంటే పెన్ను పేపర్ కూడా తీసుకువెళ్ళొచ్చు అండి. అంటే డైరెక్ట్ గా మనం ఫేస్ చూస్తూ మనం పెన్ను పేపర్ తో మనం రఫ్ చేసుకుంటూ ఉండాలి. కాకపోతే మనం సైడ్ కు పెట్టుకుని రాసుకొని అలా ఏం చేసుకోకూడదు. డైరెక్ట్ గా మనం ఇలా పెట్టి చేస్తూనే ఫేస్ అయితే క్లియర్ గా చూపించాలన్నమాట. అలా అయితేనే మనకి సిస్టమ్ క్లోజ్ అవ్వకుండా ఉంటుంది. సిస్టమ్ కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా కంప్లీట్ గా మీ ఎగ్జామ్ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. ఈ ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా సచివాలయంకి వెళ్ళి రాయాలన్నమాట. ఎందుకు అంటే చాలా మంది మేము ఆ ఊర్లో ఉన్నాము, ఈ ఊర్లో ఉన్నాము, మీ సిస్టమ్ లో రాసేసుకుంటాము, సిస్టమ్ లో ఓకే చేసుకుంటాము, ఎందుకంటే ఈ డాష్ బోర్డు క్రియేట్ చేసుకోమని చెప్పారు కదా, డాష్ బోర్డ్ లో ఎగ్జామ్ ఉంటుంది కదా, ఇందులోనే మేము చేసేసుకుంటాము అని అంటున్నారు. అలా ఎలా కుదరదండి. ఎందుకంటే ఎగ్జామ్ కోసమే కదా సచివాలయంకి హెడ్ ఫోన్స్, మైక్ పంపించడం జరిగింది. మరి మీకు కమ్యూనికేషన్ టెస్ట్ లో వాయిస్ అయితే వినిపిస్తుంది కదా, మరి ఆ వాయిస్ కి మీకు హెడ్ ఫోన్స్, మైక్ ఎక్కడవి? మరి మీ సిస్టమ్ లోనే ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసుకుంటే కమ్యూనికేషన్ టెస్ట్ గురించి ఎగ్జామ్ అయితే ఎలా కంప్లీట్ అవుతుంది? ఎలా కంప్లీట్ అవుతుందండి? అవ్వదు కదా. కాబట్టి సచివాలయానికి వెళ్ళి రాసుకోవాలన్నమాట. ఇవాళ మా సచివాలయంలో అయితే ఇప్పుడు జరిగే ఎగ్జామ్ కి అయితే ఆబ్సెంట్ అండి. ఒక ఆబ్సెంట్ అయితే అయిపోయారు అనమాట. వాళ్ళకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసుకోవట్లేదు. వాళ్ళకి అవసరం ఉంటే వాళ్ళకి ఎగ్జామ్ కావాలనుకుంటే రీషెడ్యూల్ పెట్టుకుంటారనమాట. మా సచివాలయంలో ఇవాళ అయితే ఎగ్జామ్ జరగట్లేదు. ముందుగా ఎగ్జామ్ కి వెళ్ళగానే మీరు ఒక ఫామ్ ఇస్తారు, ఫిల్ చేసిన తర్వాత మీ సిస్టమ్ ముందు కూర్చోగానే ఎగ్జామ్ లొకేషన్ అయితే అడుగుతుందన్నమాట. అది ఓకే చేసుకోవాలి. మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్ని కూడా ఓకే చేసుకొని అన్ని సబ్మిట్ చేసుకున్న తర్వాత సిస్టమ్ లో ముందు సబ్మిట్ చేసుకున్న తర్వాత ఎగ్జామ్ రాయడానికి అయితే రెడీ అవ్వాలన్నమాట. అంటే దీని గురించి కౌశలం సర్వే వెబ్సైట్ లో రిజిస్టర్ ఎలా చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ వీడియో అయితే చేశానండి. ఆ వీడియో మీకు నిన్న ఈవినింగ్ రావాలి. కాకపోతే ఎందుకు ఏమైందో తెలియదు కానీ ప్రైవేట్ లోనే ఉండిపోతుంది. పబ్లిక్ లో పెట్టడానికి ఎంత ట్రై చేసినా కూడా అది పబ్లిక్ అవ్వట్లేదు. మెయిల్స్, ఆధార్ నెంబరు ఇవన్నీ కూడా నేను బ్లర్ చేశాను, అయినా కూడా అది పబ్లిక్ అవ్వట్లేదు. నేను ఇంకా ఎక్కువగా ట్రై చేయలేదండి, ఎందుకంటే మనం ఎంత ట్రై చేసినా కూడా అది వెళ్ళట్లేదు కాబట్టి అది కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల ఏదైనా ప్రాబ్లం రావచ్చేమో అని చెప్పి ఇంక నేను దాన్ని ఇంకా ఆపేసాను అనమాట. లేకపోతే మీకు నిన్న ఈవినింగే అది వచ్చేదనమాట. స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలని క్లియర్ గా అయితే ఉందనమాట. నేను లింక్ ఇస్తానండి, ఆ లింక్ ద్వారా మీరు ఓకే అయ్యి చేసుకోండి, రిజిస్టర్ చేసుకోండి. ఎందుకంటే రిజిస్టర్ అవ్వగానే మనకి స్టెప్ స్టెప్ అన్ని కూడా క్లియర్ గా తెలుస్తాయి అనమాట, మనకి ఐడియా వచ్చేస్తుంది. మీరు చూస్ చేసుకోండి, ఖచ్చితంగా మీ మొబైల్లోనే వెంటనే మీరు చేసుకోండి. ముందుగా ఈ ఎగ్జామ్ రాసే వాళ్ళందరూ కూడా సిస్టమ్ గైడ్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. ఎందుకంటే సిస్టమ్ వైపే చూడాలి కరెక్ట్ గా, అటు ఇటు చూస్తూ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు సిస్టమ్ అనేది క్లోజ్ అయిపోతుంది, ఎగ్జామ్ అనేది టెంపరీగా క్లోజ్ అయిపోతుంది అనమాట. మళ్ళీ రీషెడ్యూల్ కి టైం పెట్టుకోవాలి. ఇవన్నీ కాకుండా మీ ఎగ్జామ్ అనేది కంప్లీట్ చేసుకోవాలంటే సిస్టమ్ గైడ్ అయితే ఫాలో అవ్వాలన్నమాట. సిస్టమ్ గైడ్ అనేది ఫాలో అవుతే మీరు ఎగ్జామ్ కంప్లీట్ చేసుకొని అసెస్మెంట్ కంప్లీట్ అని సబ్మిట్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మీ ఎగ్జామ్ అనేది సబ్మిట్ అయిపోయినట్టే. దాని ద్వారా మీకు ర్యాంక్ కూడా వస్తుందండి, అక్కడే మనకి చూపిస్తుంది అనమాట. ఆ ర్యాంక్ ద్వారా మీకు జాబ్స్ రికమెండేషన్స్ అయితే వస్తాయి అనమాట. జాబ్ రికమెండేషన్స్ అయితే వస్తాయి అనమాట. ప్రతి ఒక్కరికి కూడా ర్యాంక్ ద్వారా మీ ప్రొఫైల్ ద్వారా, అలాగే రోజు లాగిన్ చేస్తూ ఉంటే మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్ ఉంది కదా, లాగిన్ చేస్తూ ఉంటే పాయింట్స్ ద్వారా మీకు మంచి కంపెనీ నుంచి రికమెండేషన్స్ అయితే, జాబ్ రికమెండేషన్స్ అయితే వస్తాయి అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసుకోండి, ప్రొఫైల్ క్రియేట్ అయింది చేసుకోండి. స్టెప్ బై స్టెప్ నార్మల్ గా మన వీడియో అయితే మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూసి అది కూడా చేసుకోండి. మరి kaushalam survey గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇదనమాట. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.